నమస్తే, welcome to Y news. నేను పుష్ప. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అభివృద్ధి, సంక్షేమం సజావుగా జరుగుతున్నాయని, ఇదే సమయంలో రాజమండ్రికి జాతీయ స్థాయిలో గుర్తింపు లభించిందని సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ అన్నారు. స్వచ్ఛ సర్వేక్షణలో జాతీయ స్థాయిలో 19వ స్థానం, రాష్ట్రంలో 2వ స్థానం లభించిందని గుర్తు చేశారు. జలశక్తి అవార్డుతో పాటు 2 కోట్ల రూపాయల బహుమతి మున్సిపల్ కార్పొరేషన్ కు లభించిందని అన్నారు. తెలుగుదేశం, జనసేన, బీజేపీ కలిసికట్టుగా చేస్తున్న అభివృద్ధి, పడుతున్న శ్రమకు తగిన ఫలితం కనిపిస్తోందని ఆయన అన్నారు. అభివృద్ధికి సంబంధించి గడిచిన ఏడాది కాలంగా నగరంలో 158 కోట్ల రూపాయల అభివృద్ధి కార్యక్రమాలు పూర్తి చేశామని, అలాగే 2025-26లో 120 కోట్ల రూపాయల అంచనాతో పనులు చేపట్టాలని నిర్ణయించి ఇందులో 30 కోట్ల పనులు నడుస్తున్నాయని ఎమ్మెల్యే వాసు వివరించారు.
తీవ్రంగా ఖండించడం అన్నది వైసీపీ వారి యొక్క నైజం. ఎందుకంటే దీన్నైనా సరే బాగా తీవ్రంగా ఖండించేస్తూ ఉంటారు. అదే తీవ్రతతోటి పేపర్ మిల్ అగ్రిమెంట్ అవనప్పుడు ఖండించినా బాగుండు, సివి మార్కెట్ విషయంలోని మాట్లాడినా బాగుండు. ఇలాంటి వీడియోలు నాకు ఇప్పుడే మా నాయకులతో మాట్లాడుతూ ఉంటే మాకు మొన్న ఒక షాక్ తగిలింది. ఓ రోజు రాత్రి పడుకొని ఉన్నాను, సడన్గా మా వాళ్ళు ఎవరో ఫోన్ చేసి మీ నాయుడు 27th వార్డులోని పోలీసుల్ని కొట్టే పరిస్థితిలో ఉన్నాడటండి అని. ఏంటి మా పిఏ నాయుడా అన్నాను. అవునండి, వీడియో రిలీజ్ అయ్యారు, ఆ ప్రబుద్ధుడు పెట్టారట అన్నారు. సరే వెంటనే చెక్ చేసుకుంటే మావోడు మొహంలాగే ఉందంటే కొద్దిగా ఎడిట్ చేశారు. వెంటనే 2 టౌన్ సిఐ గారికి చేసి నిజంగా మావోడు అయితే మాత్రం లోపల వేసేయండి, తర్వాత తర్వాత లా లాగానే వెళ్ళండి, ఎవరైనా సరే ముందు వేసేయండి అన్న తర్వాత డిఎస్పీ గారి డౌట్ వచ్చి అడిగితే ఒకడు కోరుకొండ రాజానగర్ అనుకుంటారు రౌడీ షీటర్, ఇంకో అతను డబులేష్. అసలు మీ పిఏ ఎక్కడ ఉన్నాడు సార్ అక్కడ? మరి వీడియో చూస్తే ఆడి ఫేస్ లాగా అటు ఇటుగా ఉంది. అంటే ఏ వచ్చిన తర్వాత ఏది నమ్మాలి ఏది నమ్మకూడదో అర్థం కాని పరిస్థితులు. అంటే ఏ వచ్చిన తరుణంలో ఇవి నమ్మచ్చా లేదా అన్నది నాకు అర్థం కావట్లేదు. ఎందుకంటే అప్పారావు గారు ఇదే హోటల్లో బాగానే గుర్తొచ్చింది, ఇదే హోటల్లో అప్పారావు గారు ప్రవీణ్ చౌదరి అనే వ్యక్తిని పిలిపించి ఏం చేసావురా అంటే 40 లక్షలు ఇచ్చాను భరత్రామ్కి, ఇంకా 10 లక్షలు ఇచ్చేంత వరకు నన్ను దొబ్బేశాడు, ఇచ్చాను అని అన్న వీడియోని ఎడిట్ చేసి రే నిన్ను వేసేస్తాను, నీతో పాటు బుచ్చ చౌదరిని వేసేస్తాను అని చెప్పి అప్పారావు గారి వీడియో ఎడిట్ చేశారు. ఎందుకు చౌదరి గారు అప్పారావు గారు పడదేమో అని అందరూ అనుకుంటారు. ఎందుకు పడదు? గురు శిష్యులు ఇద్దరు నాకు తండ్రి సమానులు, ఎందుకు పడదు? ఉంటాయి వ్యక్తిగత విభేదాలు ఉండవా? నా నాన్నగారు నేను ఇప్పటికీ 90% విభేదిస్తాను, పార్టీ పరంగా ఆయన కొన్ని చెప్తారు, వర్రేసీని గారితో విభేదిస్తాను. అలా కాదండి జూనియర్ మీరు నేను చెప్తాను నేనండి అంటారు. విభేదిస్తాం కానీ కలెక్టివ్గా మళ్ళీ ఒక నిర్ణయానికి వచ్చిందో ఆ మాట మీద వెళ్తాం. ఎంత చేయడానికి ట్రై చేశారు అప్పారావు గారు, బుచ్చయ్య చౌదరి గారు అన్నట్లు వీడియో పెట్టారు. మళ్ళీ లక్కీగా ఏంటంటే ఆయన వచ్చింది మాట్లాడింది, సీసీ ఫుటేజ్ తీస్తే బయటకు వచ్చేసింది, వాస్తవాలు తెలిసినాయి. సరే వాటెవర్ ఏదున్నా నేనైతే పార్టీగా ఆయన్ని పార్టీలో ఉన్న వ్యక్తిగా ఎక్స్ప్లెనేషన్ అడిగాను. నేను మీడియా సాక్షిగా నా తాలూకుదంతా కూడా నేను చెప్పుకుంటాను అని అన్నారు. గుడ్, చెప్పండి, మేము చూస్తాం. అండ్ పోలీస్ డిపార్ట్మెంట్ వాడిని కూడా ఇన్వెస్టిగేట్ చేయమన్నాం, అండ్ ఎక్సైజ్ వాళ్ళని కూడా ఇన్వెస్టిగేట్ చేయమన్నాం. ఎక్కడైనా తప్పులు జరిగితే మాత్రం కఠినంగా చర్యలు ఉంటాయని వాళ్ళిద్దరికి కూడా చెప్పడం జరిగింది. మా పని మేము చేస్తాం.
వాళ్ళ పని ఏంటంటే జల్లాలి, జల్లుతున్నారు, ఎవరి పని వాళ్ళు చేసుకుంటారు.
ఈ 15 నెలల్లో అన్ని చేసా ఉంటున్నారు కదండి.
లేదు, నిన్న మాట్లాడారు, దాన్ని కూడా నేను చెప్పాను, అలాంటి సంఘటనలు ఉంటే చర్యలు తీసుకోవాలి. ఒకటి చట్టం దాని పని అది చేయడంతో పాటు నేను ఆశ్చర్యం కలిగించే అంశం ఏంటంటే, నాసి రకం మద్యం అమ్మి ఇంతమంది ప్రాణాలు పోవడానికి కారణమైన వైసీపీ వాళ్ళు నిసిగ్గుగా సిగ్గు లజ్జ లేకుండా మాట్లాడడం ఏంటో నాకు ఆశ్చర్యంగా ఉంది. రాజ్యసభ సాక్షిగా ఒక పార్లమెంటేరియన్ ఏంటి రాజమండ్రి గవర్నమెంట్ హాస్పిటల్లోని కిడ్నీ కానీ లివర్ ఇష్యూస్ కానీ అని అంటే రికార్డు చూస్తే ఆశ్చర్యం అనిపించింది. అంతమంది లివర్ డ్యామేజ్ అయింది ఆ 5 సంవత్సరాలు వైసీపీ మద్యం తాగి, అంటే స్పిరిట్ తాగి. ఇంతమంది ప్రాణాలు కోల్పోవడానికి కారణమైన వ్యక్తి, అందులో కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా జోగి రమేష్ గారు వ్యాపారం చేసుకుంటున్నారు అని అంటే.